ప్రతి రైతుకు, ప్రతి చైన్కి కరెంటు, నీళ్లు ఇస్తాం. పెట్టుబడిని, మిషనరీని, మార్కెటింగ్ని ఏర్పరుస్తాం. ప్రతి మండలానికి ఒక పెద్ద ఫ్యాక్టరీలు పెట్టిస్తాం. చంద్రన్న లక్షల కోట్లు ఉద్యోగాలు కల్పిస్తాం. నో మహిళలకు ఆదాయాలు పెంచేస్తాం. విద్యార్థులందరికీ సాఫ్ట్వేర్లు చదివిస్తాం. హై టెక్నాలజీలతో నింపేస్తాం. ఆ మనం ప్రపంచంలోనే గొప్పవారమవుతాం. జై జన్మభూమి.
రావాలయ్యా పల్లె ప్రజల కోసం, నువ్వు మళ్ళీ రావాలయ్యా రాష్ట్ర ప్రగతి కోసం, నువ్వు మళ్ళీ రావాలయ్యా పల్లె ప్రజల కోసం, నువ్వు మళ్ళీ రావాలయ్యా రాష్ట్ర ప్రగతి కోసం.
సిబిఐ ముందుగా మీరు జాగ్రత్త, బాధ్యతగా చెప్పింది చేయి.
మేము రెడీ సార్.
కళ్ళు మూసుకొని చేసేస్తాం సార్. మా ప్రాణాలన్నీ మీరు చెప్పిన పనికే పెట్టేస్తాం సార్.
మిగతావన్నీ పక్కన పెట్టేసి మీరేం చెప్తే అన్నీ చేస్తాం సార్.
నేనే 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 మంత్రిని, నేనే రాజును, నేనే దేశాధిపతును, నేనే ప్రపంచానికి ప్రభువును.